Sir crop survey చేసుకోండి sir. Sir all the best sir.
Mekapati Vikram Reddy nomination సందర్భంగా సంబంధించి దాదాపు సంగం మండలం చెందిన వైసీపీ నాయకులు కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చెప్పండి సార్, నామినేషన్ ఎలా జరిగింది చెప్పండి సార్.
నామినేషన్ జన ప్రభంజనం, జన ప్రభంజనం. విక్రమన్న గెలుపు ఇవాళ అయిపోయింది. ఇవాళ జగన్ గారి గెలుపు, జగనన్నకి ఆత్మకూరు, జగనన్నకి ఆత్మకూరు కానుకిస్తుండే విక్రమన్న గెలుపు ఖచ్చితం, కంపల్సరీ. ఇవాళ నామినేషన్ అర్థమైపోయింది.
ఈరోజు మేకపాటి విక్రమ్రెడ్డి గారి గెలుపు కోసం ప్రజలు తండోపతండాలుగా విక్రమన్న 40,000 పైసలకు మెజార్టీతో గెలవాలని ఈరోజు ప్రజలు ముందుకు వస్తా ఉన్నారు.
40,000 మెజార్టీ విక్రమ, 40,000 మెజార్టీ.
ఇది జగన్ గారు, వైఎస్ జగన్ పార్టీ పేదల పార్టీ, పేదల పార్టీకి నిదర్శనమే ఈ రోజు ఇంత తండోపతండాలుగా జనాభా రావడం.
40,000 మెజార్టీతో. ఇది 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 రైతుల ప్రభుత్వం, ఇది పేదోళ్ళ ప్రభుత్వం, ఇది పేదోళ్ళ ప్రభుత్వం, ఇది పేదోళ్ళ ప్రభుత్వం, ఇది పేదోళ్ళ ప్రభుత్వం.
ఇది కారణం పేదల ప్రభుత్వం.
విక్రమ్రెడ్డి గారి గెలుపు ఆత్మకూరు అభివృద్ధికి మలుపు. విక్రమ్రెడ్డి గారి గెలుపు ఆత్మకూరు.
ఆత్మకూరు చరిత్రలోనే history, history repeat, history repeat. జై జగన్! మేము సిద్ధం, మీరు సిద్ధమా?
ఒక అవినీతికి ఒక నిజాయితీ పరుడికి పోరాటం ఇది. ఎన్నుపోటుదారుడు ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నుపోటుదారుడు. జగన్మోహన్ రెడ్డి ఆదరించి వెంకటగిరిలో సీట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయన ఎన్నుపోటు పొడిసి 20 కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు చంద్రబాబు నాయుడికి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దూరే రామనారాయణ రెడ్డికి ప్రజలే బుద్ధి చెబుతారు.
తిరుగులేని మెజార్టీతో విక్రమ్ రెడ్డి గెలుపు ఖాయం అని చెప్పి నేను చెప్తాను.
ఆత్మకూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ఈరోజు నామినేషన్ చేస్తున్నారు. ఈ నామినేషన్ సందర్భంగా దాదాపు వైసీపీ అభిమానులు, కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. చెప్పండి, నామినేషన్ ఎలా జరుగుతుంది ఏంటి చెప్పండి సార్. మీరు నామినేషన్ ఎలా జరుగుతుంది ఏంటి?
బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ జీవితంలో ఎప్పుడు చూడాలి ఇటువంటి నామినేషను. జిందాబాద్ విక్రమ నాయకత్వం.
ఆత్మకూరు అభివృద్ధి పథంలో నడిచిందంటే మేకపాటి గౌతమన్న గారు మంత్రిగా పనిచేసినప్పుడు ఆత్మకూరు గడ్డను ఎప్పుడు మర్చిపోలేని విధంగా అభివృద్ధి పథంలో నడిపించాడు. ఈ రోజు ఆనం గారు వచ్చారు. గతంలో మంత్రిగా పనిచేసినప్పుడు ఆనం రామనాయుడు గారు ఆత్మకూరు ఏం చేశాడు? ఇది నా ప్రశ్న. ఈరోజు అదే అన్నప్రదంలో అన్నబాట్లు నడుస్తూ మన విక్రమన్న గారు గౌతమన్న ఆశగా తీసుకొని ముందుకు నడుస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ మంత్రిగా కూడా రాబోతున్నాడు. జై జగన్.
ఈ పాటికే తెలుసుంటుంది ఆనం గారికి విక్రమైన దెబ్బ, విక్రమైన దెబ్బ తెలుసుంటుంది.
175కి 175 కొట్టి చూపిస్తాం.
అభిమానం అనేది గుండెలో దాగి ఉంటుంది, దాన్ని కోట్లు కుమ్మరించినా కొనలేరు.
జై జగన్, జై విక్రమన్న.
అదే ఈ రోజు ఆత్మకూరులో నిదర్శనం.
175కి 175 కొడతాం.
ప్యాకేజీ రాజకీయాలు ఆత్మకూరులో పనికిరావు.
జై విక్రమన్న, జై జగన్.
ఈ నామినేషన్ చూసే విక్రమన్న గారి గెలుపు లక్షలో ఉండే విధంగా ఉంది. కాబట్టి నందవరం నుంచి కూడా భారీగా తరలి వచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు స్వచ్ఛందంగా ఆత్మకు రావడం జరిగింది. ఈ నామినేషన్ చేస్తే కోలాహలంగా గతంలో ఎప్పుడూ జరగనంత విధంగా బ్రహ్మాండమైన కోలాహలంతో జరుగుతుంది. కాబట్టి విక్రమన్న గెలుపు తథ్యము. మేకపాటి విక్రమ్రెడ్డి ఆత్మకూరు అడ్డగా మారింది. నెక్స్ట్ రాబోయే మొట్టమొదట విక్రమన్న గారు మంత్రిగా వస్తారని చెప్పి ఆశిస్తూ మేము నిర్ణయం తీసుకుంటున్నాము.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. TV, fridge, washing machine, AC అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ 12 నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా 20,000 రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.